రాష్ట్రంలో ఉన్నటువంటి నా మాల మాదిగ సామాజిక వర్గాలకు సంబంధించిన వారందరూ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ విన్నపం చేస్తా ఉన్నాను. ఈ నెల 13న జరగబోయేటువంటి ఎన్నికలు రాష్ట్రంలో ఉన్నటువంటి మాల మాదిగల జీవితాలకు జీవన మరణ ఎన్నికలు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఆ విధంగా ఎందుకు చెప్తా ఉన్నానంటే, గత 40 సంవత్సరాల క్రితం రాష్ట్రంలో వేలునుకుపోయినటువంటి రెడ్డి కర్ణం వ్యవస్థను రద్దు చేసి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, అదేవిధంగా మైనారిటీలు, బడుగు బలహీన వర్గాలు, అణగారిన వర్గాలకు రాష్ట్రంలో నిజమైనటువంటి స్వేచ్ఛను, స్వాతంత్రాన్ని కల్పించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా ఒక రెడ్డి కర్ణ వ్యవస్థను రద్దు చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, బడుగు బలహీన వర్గాలకు నిజమైనటువంటి స్వేచ్ఛను, స్వాతంత్రాన్ని కల్పించినటువంటి ఒక గొప్ప సామాజికవేత్త, ఒక గొప్ప నాయకుడు నందమూరి తారక రామారావు గారు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాను. నందమూరి తారక రామారావు గారి బాటలో పయనిస్తూ ఒక దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మహిళను అసెంబ్లీ స్పీకర్ని చేసినటువంటి వ్యక్తి ప్రీతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఒక దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి జిఎంసి బాలయోగి గారిని పార్లమెంటు స్పీకర్ చేసి మాలా మాదిగలను గౌరవించినటువంటి వ్యక్తి ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి విషయాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మాలా మాదిగ సోదరుడు కూడా గుర్తించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా చేతులెత్తి నమస్కరిస్తూ విన్నపం చేస్తా ఉన్నాను. నేను ఈరోజు ఒక ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మహిళకు ఓ రాష్ట్ర హోంమంత్రిగా అవకాశం కల్పించామని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటున్నటువంటి నేటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని నేను సూటిగా స్పష్టంగా ప్రశ్నిస్తా ఉన్నాను. మీ మంత్రివర్గంలో, మీ ప్రభుత్వంలో హోంమంత్రిగా కొనసాగినటువంటి మేకతోటి సుచరిత గారు, నేను హోంమంత్రిగా ఉండి రాష్ట్రంలో ఒక కానిస్టేబుల్ను కూడా ట్రాన్స్ఫర్ చేయించుకోలేని దౌర్భాగ్యపు పరిస్థితిని ఈ ప్రభుత్వంలో నేను ఎదుర్కొన్నానని చెప్పేసి చెప్పడం జరిగింది. దీనికి మీరేమని సమాధానం చెప్తారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు? కేవలం దళితులకు మంత్రి పదవులు ఇచ్చి వాళ్ళని రబ్బర్ స్టాంపులుగా చేసి అధికారం అంతా మీ చేతిలో పెట్టుకొని మీరు కేవలం దళితులను మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేశారు, దళితులను కించపరిచేటటువంటి ప్రయత్నం చేశారే తప్ప ఈ మాలా మాదిగలకు మీరు చేసినటువంటి న్యాయం ఏమీ లేదు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి మంత్రి నారాయణ స్వామి, అదే చిత్తూరు జిల్లాలో మంత్రిగా కొనసాగుతున్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఒక బహిరంగ వేదిక పైన నీకేమైనా మైండ్ దొబ్బిందా, పక్కకు చెక్కేయ్ అని చెప్పేసి కించపరిచినటువంటి ఒక దళితుడైనటువంటి నారాయణ స్వామిని కించపరిచినటువంటి పరిస్థితి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా అదే చిత్తూరు జిల్లాలో ఒక వేదిక, బహిరంగ వేదికపై తమరు కూడా పాల్గొన్నటువంటి వేదికలో ఒక దళిత మంత్రి కూర్చోవడానికి వీలు లేని పరిస్థితులలో మోకాళ్ళ పైన మీ పక్కన కూర్చున్నటువంటి పరిస్థితి. ఇదేనా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మీరు దళితులకు ఇచ్చేటువంటి గౌరవము, చేసేటువంటి న్యాయము అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. దళిత పితామహుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్, భారత రాజ్యాంగం నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని గౌరవిస్తూ, దళిత జాతిని గౌరవిస్తూ ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు 100 ఎకరాల్లో అంబేద్కర్ స్మృతివనాన్ని ఏర్పాటు చేసి అక్కడ 125 అడుగుల ఎత్తుగల అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. దురదృష్టవశాత్తు 2019 ఎన్నికల నోటిఫికేషన్ రావడం వల్ల స్మృతివనాన్ని ఏర్పాటు చేయలేకపోయారు, విగ్రహాన్ని ఆవిష్కరించలేకపోవడం జరిగింది. కానీ 2019 ఎన్నికల్లో దళిత మాల మాదిగల ఓట్లతో అధికారంలోకి వచ్చినటువంటి నేటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 4.5 సంవత్సరాల పాటు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించకుండా ఎన్నికలు సమీపిస్తున్న వేళ మాత్రమే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించడం, అదేవిధంగా గత తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు చేతల పెట్టినటువంటి 100 ఎకరాల విస్తీర్ణంలో చేతలు పెట్టినటువంటి అంబేద్కర్ స్మృతివనాన్ని పక్కన పెట్టి కేవలం ఒక ఎకరం స్థలంలోనే ఈరోజు అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించడం ఎంతవరకు సమంజసము? అంబేద్కర్ స్మృతివనాన్ని మీరు ఎందుకు ఏర్పాటు చేయలేకపోయారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా దళితులకు విదేశీ విద్యను అందించేటువంటి క్రమంలో దళిత పితామహుడైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరు పెడుతూ నారా చంద్రబాబు నాయుడు గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశీ విద్యా పథకం అని చెప్పేసి నామకరణం చేయడం జరిగింది. మేము ఈరోజు ముఖ్యమంత్రి గారిని స్పష్టంగా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశీ విద్యా పథకానికి పేరు మార్చి అంబేద్కర్ గారి పేరు తొలగించి జగనన్న విదేశీ విద్యా పథకం అని చెప్పేసి మీరు నామకరణం చేసి మీరు అంబేద్కర్ గారిని కించపరిచారు. మేము ఈరోజు ఒక దళిత సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిగా, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఒక కార్యకర్తగా మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. మీరేమైనా బ్రిటిష్ వాళ్ళతో పోరాడి భారతదేశానికి స్వాతంత్రం సాధించినటువంటి వ్యక్తులా, లేకపోతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి లాగా, లేకపోతే బాబు జగజీవన్ రామ్ గారి లాగా దళిత సంక్షేమం కోసం, దళితుల అభివృద్ధి కోసం, దళితుల రక్షణ కోసం పోరాడినటువంటి నాయకుడా? మీరు ఏ విధంగా మా అంబేద్కర్ గారి పేరును తొలగించి మీ పేరును నామకరణం చేస్తారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మాల మాదిగ సోదరునికి నీ చేతులెత్తి నమస్కరిస్తూ విన్నపం చేస్తా ఉన్నాను. గత తెలుగుదేశం ప్రభుత్వంలో మన మాల మాదిగల సంక్షేమం కోసం ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు మరి చేసినటువంటి 27 సంక్షేమ పథకాలను రద్దు చేసి మాల మాదిగల సంక్షేమాన్ని నిర్వీర్యం చేసినటువంటి ఒక దౌర్భాగ్యుడు ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనేటువంటి విషయాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ఒక్క మాల మాదిగ సోదరుడు కూడా మర్చిపోకూడదని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మన ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి డాక్టర్ సుధాకర్ గారు N95 mask అడిగితే ఆయనను విధుల నుంచి తొలగించి, ఆయనను చేతులు విరిగి వెరచి వెనక్కి కట్టి, గుడ్డలు ఊడదీసి నడి రోడ్డుపై పడుకోబెట్టి లాఠీలతో పోలీసు పోలీసుల బూట్లతో కొట్టి మానసికంగా కుంగిపోయే విధంగా చేసి ఆయన మరణానికి కారణమయ్యాడు ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి విషయాన్ని ఏ ఒక్క మాల మాదిగ సోదరుడు కూడా మర్చిపోకూడదని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గం పులివెందుల నియోజకవర్గంలో మన ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి దళిత మహిళ నాగమ్మ అనేటువంటి ఆడబిడ్డ సామూహిక అత్యాచారానికి గురై హత్యగావించబడితే ఆ ఆడబిడ్డ కుటుంబానికి న్యాయం చేయలేకపోయాడు ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనేటువంటి విషయాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ఒక్క మాల మాదిగ సోదరుడు కూడా మర్చిపోకూడదని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఏమిటయ్యా మీ దౌర్జన్యం అని చెప్పేసి ప్రశ్నించిన పాపానికి మన ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి రాజేష్ అనేటువంటి యువకునికి పోలీస్ స్టేషన్లోనే పోలీసుల సమక్షంలోనే శిరోముండనం చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి దళిత జాతిని కించపరిచినటువంటి దౌర్భాగ్యపు పరిస్థితి ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాలనలో ఎదుర్కొన్నటువంటి పరిస్థితిని రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ఒక్క మాల మాదిగ సోదరుడు కూడా మర్చిపోకూడదని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మాల మాదిగల పిల్లలు కూడా ఉన్నత చదువులు చదువుకోవాలి, కార్పొరేట్ విద్యను అభ్యసించాలనేటువంటి ఒక ఆలోచనతో బెస్ట్ లెవెల్ స్కీమ్ ఏర్పాటు చేసి ఆ స్కీమ్ ద్వారా 80,000 మంది మాల మాదిగ విద్యార్థులకు కార్పొరేట్ విద్యను అందిస్తే మాల మాదిగల ఓట్లతో అధికారంలోకి వచ్చినటువంటి నేటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బెస్ట్ లెవెల్ స్కీమ్ను రద్దు చేసి 80,000 మంది మాల మాదిగ విద్యార్థులకు కార్పొరేట్ విద్య అందకుండా మోసం అన్యాయం చేసినటువంటి ఒక దౌర్భాగ్యుడు ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనేటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మాలా మాదిగలు పేదరికంలో ఉంటారు, ఆడబిడ్డ పెళ్లి సమయంలో వాళ్ళు అప్పుల పాలవుతా ఉంటారు. కాబట్టి ఆడబిడ్డ పెళ్లికి ఆర్థిక సాయం అందించి మాలా మాదిగలకు అండగా నిలబడాలనేటువంటి ఒక ఆలోచనతో చంద్రన్న పెళ్లి కానుక ద్వారా మన మాలా మాదిగ కులాలకు సంబంధించినటువంటి ఆడబిడ్డలకు 40,000 రూపాయల ఆర్థిక సాయం అందించి అండగా నిలబడ్డారు ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. కానీ మాలా మాదిగల ఓట్లతో అధికారంలోకి వచ్చినటువంటి నేటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చంద్రన్న పెళ్లి కానుకను రద్దు చేసి మాలా మాదిగల ఆడబిడ్డల పెళ్లిలకు ఆర్థిక సాయం అందించకుండా ద్రోహం చేసినటువంటి ఒక దుర్మార్గుడు ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనేటువంటి విషయాన్ని ఏ ఒక్కరు కూడా మర్చిపోకూడదని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా నేను ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మాలా మాదిగల సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులకు, అదేవిధంగా రాష్ట్రంలో దళిత సంఘాల నాయకులుగా కొనసాగుతూ ఈ రోజు దళిత ద్రోహి జగన్ రెడ్డికి మద్దతిస్తూ ఈ రోజు మాలా మాదిగలకు అన్యాయం చేస్తున్నటువంటి కొందరు దళిత సంఘాల నాయకులకు కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తూ విన్నపం చేస్తా ఉన్నాను. మనం మాలా మాదిగలుగా పుట్టాం, మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారసులం, మనం బాబు జగ్జీవన్ రామ్ వారసులం, మనం మన జాతికి అండగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది.
దళిత ద్రోహి జగన్ రెడ్డికి అండగా నిలబడితే మన మాలా మాదిగలు మనల్ని క్షమించరు అనేటువంటి విషయాన్ని మీరందరూ గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. మీరు నిజంగా మాలా మాదిగ జాతికి సంబంధించిన న్యాయం చేయాలనేటువంటి ఒక ఆలోచన మీకుంటే, మాలా మాదిగలకు మీరు అండగా నిలబడాలనేటువంటి ఆలోచన మీకుంటే తక్షణమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీరు మద్దతు ఉపసంహరించుకోవాలి. తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడాలి. తెలుగుదేశం పార్టీని గెలిపించేటువంటి ప్రయత్నం చేయాలి. కాని పక్షంలో మీరు కూడా భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి లాగే దళితుల చేత మీరు వెలివేయబడతారు, దళిత ద్రోహులుగా మిగిలిపోతారని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మాలా మాదిగ సోదరుడు ఈ నెల 13న జరగబోయేటువంటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని ఓడించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా రాష్ట్రంలో ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థులను గెలిపించాల్సినటువంటి అవసరం ఉంది. మన మాలా మాదిగల ఉనికి ఈ రాష్ట్రంలో నిలబడాలంటే తెలుగుదేశం పార్టీ గెలవాలి. మన మాలా మాదిగలకు న్యాయం జరగాలంటే తెలుగుదేశం పార్టీ గెలవాలి. మన మాలా మాదిగలకు పునర్వైభవం రావాలంటే, మన ఉనికి నిలబడాలంటే జగన్మోహన్ రెడ్డిని ఓడించి తీరాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్క మాలా మాదిగ సోదరుని పైన ఉంది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయేటువంటి ఎన్నికలు మాలా మాదిగ సోదరులకు జీవన మరణ ఎన్నికలు అని చెప్పేసి మరోసారి తెలియజేస్తా ఉన్నాను. ఇంతటితో ముగిస్తా ఉన్నాను. జై చంద్రబాబు, జై తెలుగుదేశం.